అక్కా అక్కా అంటూ పిలుస్తూ ఓ కుటుంబంతో పరిచయం పెంచుకున్న యువకుడు ఇంట్లో ఎవ్వరూ లేని సమయంలో మద్యం మత్తులో ఆమె కూతురిపై లైంగిక దాడికి పాల్పడిన ఘటన. ఈ ఘటన ఎక్కడో జరిగింది కాదు, జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే, మోతీ నగర్లో నివసించే బత్తుల శివ, అతని వయసు 33 సంవత్సరాలు కాగా అతను కారు డ్రైవర్గా జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 45లోని ఓ రియల్ ఎస్టేట్ కంపెనీ డైరెక్టర్ వద్ద పనిచేస్తున్నాడు. అదే కంపెనీ బిల్డింగ్లో వాచ్మెన్గా పనిచేస్తున్న మహిళను పరిచయం చేసుకున్నాడు శివ. అక్కా అక్కా అంటూ తరచూ ఇంటికి వెళ్తూ ఆమె భర్తతో కలిసి మద్యం తాగేవాడు. శనివారం రాత్రి అకస్మాత్తుగా బాధిత యువతి తండ్రి తీర్థయాత్రలకు వెళ్ళగా తల్లి బిల్డింగ్ మొదటి అంతస్తులో పని కోసం వెళ్ళింది. అయితే బాధితురాలి సోదరుడు కూడా అదే బిల్డింగ్కు సెక్యూరిటీగా పనిచేస్తూ ఉండగా మొదటి అంతస్తులో ఉంటున్నాడు. రాత్రి 8 గంటల సమయంలో బాధిత యువతి ఇంట్లో ఉండగా బత్తుల శివ వచ్చాడు. రాత్రి 11 గంటల 30 నిమిషాల వరకు ఇద్దరూ మాట్లాడుకున్నాక ఇక తాను వెళ్తానని శివ చెప్పగా యువతి బెడ్పై నిద్రకు ఉపక్రమించింది. అరగంట తర్వాత ఆమె మేల్కొనగా శివ అటు ఇటు తచ్చాడుతూ కనిపించాడు. శివ కదలికలు కనిపించడంతో ఒక్కసారిగా అరవాలని ప్రయత్నించింది ఆ బాధిత మహిళ. దీంతో శివ దిండుతో ఆమె నోరు నొక్కేసి లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఈ విషయం ఎవరికీ చెప్పొద్దని, నువ్వు ప్రేమించిన యువకుడితో పెళ్లి చేస్తానని నమ్మించాడు శివ. అర్ధరాత్రి 1 గంట వరకు ఇంట్లో నుంచి వెళ్లకుండా అక్కడే ఉండిపోయాడు. అయితే 1 గంటకు ఇంట్లో నుంచి వెళ్ళిపోగా జరిగిన ఘటనపై బాధిత యువతి తీవ్రంగా రోదిస్తూ తల్లికి జరిగిన విషయం చెప్పింది. దీంతో లబోదిబోమన్న తల్లి పోలీసులు ఆశ్రయించింది. ఈ మేరకు పోలీసులు బత్తుల శివపై BNS section 64 కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అక్క అక్క అంటూ నమ్మించి ఆమె కూతురుపై అఘాయిత్యానికి పాల్పడిన ఈ బత్తుల శివ నమ్మించి నమ్మక ద్రోహం చేసి పైగా అత్యాచారం చేసి ఎవరికీ చెప్పొద్దు అంటూ బెదిరించి పాల్పడిన ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.